Please do subscribe to Prajabheri News Channel.
ఏకగ్రీవ ఎన్నికలు. ఈ పదం మనం చాలాసార్లు వినే ఉంటాం. అంటే పోటీ లేకుండానే గెలిచేశారని. కాని ఆ గెలుపు వెనుక ఎప్పుడూ ఐక్యతే ఉంటుందా, లేక ఇంకేమైనా కథ ఉందా? రండి, ఈరోజు దీని గురించే వివరంగా మాట్లాడుకుందాం. అస్సలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఓటు వేయకుండానే ఒక ఎన్నిక జరిగిపోతే దాన్ని మనం ఏమనుకోవాలి? అందరూ కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయమనుకోవాలా, లేకపోతే ఓటర్ల గొంతు నొక్కేసే ఒక సైలెంట్ డేంజర్ అనుకోవాలా? ఈ పాయింటే మొత్తం ఇష్యూకి సెంటర్ పాయింట్. ఓకే, ముందుగా బేసిక్స్కి వెళ్దాం. అసలు చట్టం ప్రకారం ఏకగ్రీవ ఎన్నికంటే ఏంటి? ఐడియల్గా అది ఎలా జరగాలి? చూద్దాం. ఇదిగోండి, ఇదే అసలు విషయం. ఇది అఫీషియల్ డెఫినేషన్. సింపుల్గా చెప్పాలంటే, ఉన్న సీట్లకు పోటీ చేసే అభ్యర్థులకు లెక్క సరిపోతే, అంటే ఒకే సీటుకి ఒక్కరే నిలబడితే, ఇక పోలింగ్ పెట్టాల్సిన అవసరమే లేదు. ఎలక్షన్ రూల్స్ ప్రకారం ఇది చాలా నార్మల్ ప్రాసెస్. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. పేపర్ మీద కనిపించే ఆ ఐక్యత నిజంగా గ్రౌండ్లే ఉంటుందా? చాలాసార్లు ఉండదు. కొన్నిసార్లు ఈ ఏకగ్రీవం వెనుక పెద్ద పెద్ద సమస్యలు దాగి ఉంటాయి. స్వయంగా రాష్ట్ర ఎన్నికల సంఘమే ఈ విషయాన్ని గుర్తించింది. మరి ఏంటా సమస్య? చూద్దాం పదండి. ఇది చూడండి, ఇది మనం చెబుతున్న మాట కాదు, నేరుగా తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘమిచ్చిన సర్క్యులర్లోని మాటలివి. పదవుల వేలం, బలవంతపు ఉపసంహరణలు, ఎంత సీరియస్గా ఉందో చూడండి. ఇవి ఊరికే వచ్చిన ఆరోపణలు కాదు, కమిషన్ అధికారికంగా గుర్తించిన నిజాలు. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే పదవులను అక్షరాలా వేలం వేస్తున్నారు. డబ్బులిచ్చి భయపెట్టి నామినేషన్లు వెనక్కి తీసుకునేలా చేస్తున్నారు. మరి ఇలాంటివి జరుగుతుంటే అసలు ఎన్నికల ప్రక్రియకున్న విలువేంటి? ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తిని పూర్తిగా దెబ్బతీయడమే కదా. సరే, ఈ ప్రమాదకరమైన ట్రెండును ఆపడానికి మన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం రంగంలోకి దిగింది. చాలా స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకుంది. ఎన్నికలు ఫ్రీ అండ్ ఫేర్గా జరగాలని, ఓటర్లకు నమ్మకం కలిగించాలని ఒక సరికొత్త సిస్టమ్ను తీసుకొచ్చింది. దాని పేరే మ్యాండేటరీ వెరిఫికేషన్ ప్రోటోకాల్, అంటే తప్పనిసరి ధృవీకరణ. ఇక నుంచి ఏదైనా ఎన్నిక ఏకగ్రీవం అని చెప్తే సరిపోదు, అది ఈ స్ట్రాంగ్ ఫిల్టర్ను దాటాల్సిందే. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్కి ఇది ఒక రక్షణ కవచం లాంటిది. అయితే ఈ కొత్త ప్రోటోకాల్ ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుంది? ఇందులో ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుంది? ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం రండి. చూడటానికి 4 స్టెప్స్ ఉన్నా ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ స్ట్రాంగ్.
ఫస్ట్ ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ను యాక్టివేట్ చేస్తారు. తర్వాత పోటీ నుంచి తప్పుకున్న వాళ్ల దగ్గర, పోటీలో ఉన్న ఒక్కరి దగ్గర డిక్లరేషన్లు తీసుకుంటారు. ఈ రిపోర్ట్లన్నింటినీ జిల్లా ఎన్నికల అధికారి వెరిఫై చేస్తారు. అంతా ఓకే, ఇది జెన్యున్ ఏకగ్రీవమే అని నమ్మకం కుదిరితేనే నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడుగాని రిజల్ట్ డిక్లేర్ చేయరు. సో ప్రతి స్టేజ్లో చెకింగ్ ఉంటుంది. దీనివల్ల అసలు నిజం బయటకొస్తుంది. ఈ రెండు ఫామ్స్ ఇవి చాలా కీలకం. అనెక్షర్ 1 ఏమో నామినేషన్ విత్డ్రా చేసుకున్న క్యాండిడేట్ ఇస్తారు. నన్నెవ్వరూ బెదిరించలేదు, నా ఇష్టప్రకారమే తప్పుకుంటున్నాను అని రాసిస్తారు. ఇక అనెక్షర్ 2 ఏమో పోటీలో మిగిలిన ఒక్క క్యాండిడేట్ ఇస్తారు. నేనెవ్వరికి డబ్బులివ్వలేదు, ఎవర్నీ భయపెట్టలేదు అని ఆయన డిక్లేర్ చేస్తారు. చూసారా, రెండూ క్రాస్ చెక్ అవుతాయి. ఇక ఫైనల్గా ఈ ప్రాసెస్ అంతా ట్రాన్స్పరెంట్గా పూర్తయ్యాక జిల్లా ఎన్నికల అధికారి ఈ క్లియరెన్స్ ఫామ్ ఇస్తారు. ఇదొక ఫైనల్ గ్రీన్ సిగ్నల్ అన్నమాట. ఈ సర్టిఫికెట్ రాగానే రిటర్నింగ్ ఆఫీసర్ ఆ ఏకగ్రీవ ఫలితాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. సరే, అంతా కరెక్ట్గా ఉంటే పర్వాలేదు. కానీ ఈ వెరిఫికేషన్లో ఏదైనా తేడా కొట్టిందనుకోండి, అప్పుడేం జరుగుతుంది? ఈ కొత్త రూల్స్ అసలు పవర్ ఏంటో మనకిక్కడే తెలుస్తుంది. చూడండి, ఇక్కడ రెండు దారులున్నాయి. వెరిఫికేషన్లో అంతా జెన్యూన్ అని తేలితే సింపుల్, రిజల్ట్ డిక్లేర్ చేస్తారు. కానీ ఆ ఏకగ్రీవం వెనుక డబ్బు, బెదిరింపులు ఉన్నాయని తేలితే మాత్రం సీన్ మొత్తం మారిపోతుంది. వెంటనే జిల్లా ఎన్నికల అధికారి ఆ రిజల్ట్ని ఆపేస్తారు. పూర్తి ఎంక్వైరీ చేసి ఫైనల్ రిపోర్ట్ కమిషన్కి పంపిస్తారు. కౌంటర్ మాండ్ ఈ ఒక్క పదం చాలా పవర్ఫుల్. దీని అర్థం ఏంటంటే, ఆ ఎన్నికల్లో మోసం జరిగిందని రుజువైతే మొత్తం ఎలక్షన్ ప్రాసెస్నే రద్దు చేసే అధికారం కమిషన్కుంది. అంటే మళ్లీ మొదట్నుంచి నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే. ఇది తప్పుడు పనులు చేసేవాళ్లకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లాంటిది. సో ఫైనల్గా ఈ కొత్త ప్రోటోకాల్ గోలేంటి? చాలా క్లియర్. ఏకగ్రీవం అనే మాటకు నిజమైన అర్థం ఉండాలి. దాని వెనక ఎలాంటి బలవంతం, బెదిరింపు, డబ్బు ఉండకూడదు. ప్రతి ఎన్నిక, ప్రతి గెలుపు ప్రజల అభిప్రాయాన్ని నిజాయితీగా రిఫ్లెక్ట్ చేయాలి. అంతే. మరి ఆలోచించండి, ఎన్నికల సంఘం తీసుకొచ్చిన ఇలాంటి ట్రాన్స్పరెంట్ రూల్స్ మన లోకల్ డెమోక్రసీని, మన గ్రామాల్లోని ప్రజాస్వామ్య పునాదులను ఎంత బలంగా చేస్తాయి? మన ఓటు హక్కుకు, మన గొంతుకు ఇవి ఎంత భరోసా ఇస్తున్నాయో కదా!
అందులో మేడం విజిట్లో అది అయిపోవడం మాకు ఇంకా హ్యాపీ. మేడం వెళ్ళినప్పుడు కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి గారు, సిపి గారు, సిపి గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ సాయి చైతన్య గారు.
ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మ్యామ్, వెలాడ్ అది మళ్ళీ పార్కింగ్ ప్లేస్ ఒకటి పెండింగ్ ఉంది కదా, మీ విజిట్
Thank you. అవునవును అవును, అదే వస్తే మనం we can establish those three courts అక్కడ అంటున్నాం కదా. Okay,
follow up చేస్తాను. బట్ క్యాబినెట్లో పెట్టాను, నెక్స్ట్ దాంట్లో పెట్టి.
very good. So advocates would be very, and how is law and order here and LBWs?
every Lok Adalat from sir side cooperation is very great.
Okay, first place.
<laughs>
Hyderabad region ఏదైతే ఉందో, హైదరాబాద్, రంగారెడ్డి అండ్ మేడ్చల్, అది చాలా హ్యూజ్.
అవి చాలా పెద్ద సిటీస్ కాబట్టి వీటితో మనం కంపేర్ చేసుకోకూడదు. But amongst this, your families are living here.
కాబట్టి అక్కడ మనకు చెల్లుబాటు కాదు, అది అవసరం లేదు. సో ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ లైన్ చూడగానే మనకి ఇమీడియట్గా ఒకటి అర్థమయ్యేది ఉండగా కూడా నిన్న ఒక డౌట్ రైజ్ చేయడం జరిగింది. ఇది ఇవాళ వచ్చిన ఒకటే దాంట్లో రాస్తే సరిపోతుందా లేదా విడివిడిగా రాయాలి? మనకి ఈ రోజు వచ్చిన నామినేషన్కు సంబంధించి సర్పంచ్ అయితే సర్పంచ్కి, వార్డ్ మెంబర్ అయితే వార్డ్ మెంబర్కి, ఏ గ్రామ పంచాయతీ అయితే ఆ గ్రామ పంచాయతీకి ఇండివిజువల్గా మనం ఆ రోజు వచ్చిన నామినేషన్స్ అన్ని కూడా ఫామ్ నెంబర్ 5లో మనం ఎంట్రీ చేసుకుంటాము. కాబట్టి ఒక వ్యక్తి నిన్న ఒక చేయడానికి without his signature proposer submit చేసి మళ్ళా మనం సంతకం పెట్టడానికి ఆయనకి ఇవ్వడానికి ఆస్కారం అనేది లేదు. Why? Because ఆ రోజు జరిగిన నా పోయాను అని తెల్లారు మర్నాడు వస్తాడు. He has to submit another set of సంతకం లేదు అనేది ఆల్రెడీ it is లో మనం అప్లోడ్ చేస్తాము. ఇంక్లూడింగ్ ఇండివిజువల్ గా రాయాలన్నా లేదా ఇవాళ వచ్చిన డీటెయిల్స్ రాయలేదు, దానివల్లనే మనకి నంబర్ 3 కూడా తెలవాల్సిన అవసరం అనేది కూడా మనం we have to display.
But మీకు అసిస్టెన్స్కి సఫిషియెంట్గా అక్కడ పంచాయత్ సెక్రటరీ అండ్ అదర్ స్టాఫ్ను పెడతాం, నో ఇష్యూ.
మళ్ళీ ఇది ఒక కాపీ కాదు సార్, మన దగ్గర ఒక కాపీ పెట్టుకోవాలి, ఒకటి పేస్ట్ చేయాలి, ఇంకోటి గ్రామ పంచాయతీలో పేస్ట్ చేయాలి.
ఈ కార్బన్ కాపీ చేసుకోవచ్చా సార్? మీకు అసిస్టెన్స్ ఇస్తాం, మీరు నో ప్రాబ్లం, వర్క్ గురించి ఆలోచించకండి. మరి అట్లనే వర్క్ లేకుండా ఉండదు, ఆబ్వియస్లీ అందరం వర్క్ చేయాల్సిందే. ఈ 10-15 రోజులు నడుస్తూ ఉంటుంది, నో ఇష్యూ. ఉంటే బాగుంటుంది. సైన్ చేసిన తర్వాత మీరు దాన్ని జిరాక్స్ తీయకండి ఏదైనా ఎప్పుడైనా అడ్మినిస్ట్రేషన్లో
ఓకే సార్.
సబ్మిట్ చేసేటప్పుడు. ఇప్పుడు మీరు నాకు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ అని ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసిండ్రు అనుకోండి, అది జిరాక్స్ ఉంటే కరెక్ట్గా ఉండదు.
ఐదర్ అదర్వైజ్ అటెస్ట్ చేసి అయినా పంపాలి. బట్ రిపోర్ట్స్ ఎప్పుడు ఇంక్ సైన్ చేయండి, జిరాక్స్ తీసినాక సంతకం చేయండి, అప్పుడు పంపండి. బట్ సెట్స్ ప్రింట్ చేసి జిరాక్సులు తీసి ఇస్తే అర్థమైపోతుంది. ఓకే. సంతకం అయినాక జిరాక్స్ తీసుకోవచ్చు, నో ఇష్యూ.